బిగ్ బాస్ సీజన్ 9 సన్నాహాలు మొదలయ్యాయి. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ ఈ సీజన్ కోసం రెడీ అయిందట. ఇంకాస్త వర్క్ మాత్రమే పెండింగ్ ఉందట. బిగ్ బాస్ సీజన్ 9లో కంటెస్టెంట్స్ ఫైనల్ లిస్ట్ దాదాపు ఫిక్స్ అయ్యింది. అయితే ఈసారి బిగ్ బాస్ టీం మాస్టర్ ప్లాన్తో వస్తున్నారు. ఆడియన్స్కి పెద్ద షాక్ ఇవ్వబోతున్నారు. బిగ్ బాస్ హౌస్లో మొదటి ఎలిమినేషన్ వారం తర్వాత ఉంటుంది. హౌస్లోకి వచ్చి రాగానే జస్ట్ 24 అవర్స్లోనే నామినేషన్ స్టార్ట్ చేస్తారు. అక్కడ నుండే అసలైన గొడవ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ సీజన్లో వారం రోజులు కాదు, 3 డేస్లోనే ఫస్ట్ ఎలిమినేషన్ ప్లాన్ చేస్తున్నారట. ఏంటి 3 డేస్కైనా అని షాక్ అవ్వచ్చు. ఈసారి బిగ్ బాస్ టీం తెలుగు ఆడియన్స్కి సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారట. బిగ్ బాస్ సీజన్ 9 సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది. హోస్ట్ నాగార్జున కూడా ఈ సీజన్ కోసం రెడీ అవుతున్నారు. బిగ్ బాస్ సీజన్ 9లో ఫస్ట్ ఎలిమినేషన్ వారం తర్వాత కాదు, 3 డేస్లోనే అని టాక్. అదే జరిగితే మాత్రం షో ఫస్ట్ వీక్లోనే మంచి హై తెచ్చుకునే ఛాన్స్ ఉంది. బిగ్ బాస్ లవర్స్కి నిజంగానే ఇది పెద్ద shock. Bigg Boss season 9 starting date ఇంకా హౌస్లోకి వెళ్ళే ఫైనల్ కంటెస్ట్ లిస్ట్ కూడా త్వరలో రివీల్ చేస్తాం. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.